ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ధ్యానిస్తుండగా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంన ప్రార్థించి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయంలోని ధారావాహిక ధ్యానాల్లోకి స్వాగతం. నేటి ధ్యానాంశం సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మన హృదయములకు తలంపులకు కావలిగా ఉండును. సమస్త జ్ఞానానికి మించినటువంటి దేవుని సమాధానం. ఈ లోకంలో మనం తరచుగా ధ్యానించిన జ్ఞానము, తెలివి రెండు వేరు వేరు విషయాలు. ఈ లోకంలోని విద్య, ఈ లోకంలోని నైపుణ్యత, ఇవన్నీ తెలివి అంటే వస్తువుల గురించినటువంటి సమాచారం. సమాచారం వస్తువులు కానీ, విద్య కానీ, నైపుణ్యం కానీ, ఇవన్నీ సమాచారానికి సంబంధించింది, బ్రతకడానికి అవసరమైనటువంటివి. ఇది ఈ లోకపరంగా దొరుకుతుంది. జ్ఞానము దేవుని యొద్ద నుండి వస్తుంది. జ్ఞానము మంచి చెడులను వివేచించడానికి సహాయం చేస్తుంది. జ్ఞానము జీవ మరణాలను తెలియజేస్తుంది. ఏది జీవం, ఏది మరణమని వాటిని విశ్లేషించి వివరించి మనం కనుగొనడానికి సహాయం చేస్తుంది. కనుక జ్ఞానం చాలా ప్రాముఖ్యమైనదని సామెతల గ్రంథకర్త మనకు చెప్తాడు. జ్ఞానం దీర్ఘాయుష్యిస్తుంది, జ్ఞానం చెడుతనం నశయించుకోవడానికి వీలు కలుగుతుంది, జ్ఞానం మరణపు ఉరుల నుంచి కాపాడుతుంది, జ్ఞానం పాతాళ కూపంలో పడిపోకుండా కాపాడుతుంది, జ్ఞానం వ్యసనాల నుండి దూరపరుస్తుంది. జ్ఞానం గురించినటువంటి అనేక విషయాలు ఇక్కడ ఉండగా మనం తెలుసుకుంటా ఉన్నాం. ఈ ఉదయకాలము పౌలు భక్తుడు మనకి ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం. జ్ఞానమే ఎంతో మేలు చేస్తుంది అని మనం ఇక్కడ తెలుసుకుంటే, దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి సమా జ్ఞా సమాధానము ఈ లోకంలో ఉన్న అన్ని తెలివిల కన్నా, అన్ని సమాచారాల కన్నా బహు గొప్పది. అది మన హృదయములకు మనసులను కావలుంచుతూ ఉంది. లోకంలో ఉన్నటువంటి జ్ఞానము, తెలివి వీటన్నిటినీ మించినటువంటిది, హృదయంలో నెమ్మదిని కలగజేసేటువంటిది. దాని మూలము దేవుని నుండి వస్తుంది కనుక అది గొప్ప బహుమానం. ఆ బహుమానము దేవుని అపేక్షిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగిన వారు పొందుకుంటారని పౌలు భక్తుడు ఈ వాక్యం ద్వారా మనతో తెలియజేస్తూ ఉన్నారు. అది మన హృదయానికి మనసులకు నెమ్మదినిచ్చేది.
పౌలు గారు కూడా తన సేవా జీవితంలో, సువార్త పరిచర్యలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. శ్రమలు, కష్టాలు, అనేకమైన విపత్కరమైనటువంటి పరిస్థితులు. అపోస్తుల కార్యంలో ఓడ ప్రయాణంలో తనతో ఉన్న వారంతా కూడా మరణ భయం వచ్చినప్పుడు, భోజనం చేయకుండా నిరాశ నిస్పృహల్లో లోనైనప్పుడు, రకరకాల పరిస్థితులు గుండా వారు వెళ్తున్నప్పుడు వారిని ధైర్యపరిచినటువంటి పౌలు గారు ఈ మానవ అనుభవాలన్నింటిని చూసినారు కనుక ఇప్పుడు పిలిపి సంఘానికి కూడా తెలియజేస్తూ ఉన్నారు. మనుషులం కనుక కష్టము, శ్రమ వచ్చినప్పుడు వెంటనే నిరాశకు, బాధలకు లోనైతూ ఉంటాం. కానీ దేవుని సమాధానం మన హృదయంలకు, మనసులకు కావలి ఉండి మనల్ని ధైర్యపరుస్తూ ఉంది, మనల్ని బలపరుస్తూ ఉంది. మనం నెమ్మదిగా సమాధానంగా ఆలోచన చేసుకోవడానికి శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, విపత్తు వచ్చినప్పుడు మన వివేకము శూన్యమైపోతుంది. మనం ఆలోచించలేం. మనలో కలిగేటువంటి బాధ, మనలో చెలరేగేటువంటి సంఘర్షణలు మనల్ని ఆలోచింపనివ్వవు. కానీ దేవుని సమాధానం మన హృదయాలకు తోడై ఉండి మనకు సమాధానం, నెమ్మదిని ఇస్తూ మనల్ని ధైర్యపరుస్తూ ఉంది. ఇందులో ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయము, దేవునిలో ఇంకా నమ్మిక ఉంచడానికి ఈ వచనం మనకు బహుగా ధైర్యాన్ని ఇస్తూ ఉంది. దేవునిలో నమ్మిక ఉంచడానికి ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవునిలో నమ్మిక ఉంచి దేవుడిచ్చు సమాధానంతో ఈ లోకంలో ఉన్న ప్రతి పరిస్థితిని ఎదుర్కొనడానికి దేవుడు ఎన్నడూ చేయి విడిచిపెట్టనటువంటి దేవుడు. మనం నెమ్మదిగా ధైర్యంగా ఉంటే ఏదైనా సాధించగలమనేటువంటి గొప్ప ఆలోచన మన హృదయాల్లో కలుగుతుంది. దేవుడు మనకు తోడుగా ఉండగా మనం ఏదైనా చేయగలం. ఎటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయినా, ఎంత దీనస్థితికి వెళ్ళినా, ఎటువంటి పరిస్థితులకు వెళ్ళినా మరలా మనం లేచి నిలబడి మనం అనుకున్న దాన్ని సాధించడానికి సహాయము, కృప చూపేటువంటి దేవుడు. కనుక దేవుని సమాధానం మనలో ఉంటే మనం సమస్తం చేయగలుగుతాం. అటువంటి ధైర్యం, అటువంటి నిరీక్షణ ఈ ఉదయకాలం ప్రభు మనకు దయచేస్తూ ఉన్నారు. దేవుడిచ్చే సమాధానం, దేవుడి నుంచి వచ్చేటువంటి సమాధానం మనం కలిగి ఉండాలి. ఈ సోమవారం రోజు ఈ ఉదయకాలం మన జీవితంలో ఎన్నో పనులు, ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటాం. ఎన్నెన్నో విపత్కరమైనటువంటి పరిస్థితులు ఎదురవచ్చు. కానీ ధైర్యంతో ప్రభు వైపు చూస్తూ మనం ముందుకు వెళ్దాం. ప్రభు కృప ఇచ్చేవాడు. ఆయన ఇచ్చే సమాధానం, ఆయన ఇచ్చే నెమ్మది మనకు బహుధైర్యాన్ని కలిగిస్తూ, నిరీక్షణిస్తూ ప్రభువులో ఎదిగి ముందుకు వెళ్ళే కృప దేవుడు కలగజేస్తున్నాడు. కనుక ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మాలో ప్రతి ఒక్కరిని బలపరిచి ముందుకు సాగిపోయే కృపను అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. ఆమేన్.